గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ.
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. నూతన తెలుగు సంవత్సరాల ఉగాది పండుగ సందర్భంగా తెలుగు ప్రజలందరికీ శుభాకాంక్షలు. మరియు ఈ యొక్క నూతన తెలుగు సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో అందరికీ కూడా జగన్మాత అయినటువంటి శ్రీ లలితా త్రిపుర సుందరి, ఆ యొక్క కలియుగ దైవమైనటువంటి శ్రీ అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులతో అందరూ కూడా సుఖ సౌఖ్యాలతో, సంపదలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ ఈ యొక్క నూతన సంవత్సర విశ్వావసునామ సంవత్సర పంచాంగ శ్రవణానికి స్వాగతం పలుకుతున్నాం. విశ్వామిత్ర అనే పదం నుండి వచ్చిందే విశ్వావసునామ సంవత్సరం. విశ్వావసు అంటే విశ్వానికి సంపదలను అనుగ్రహించేవాడు పరమాత్మ అని అర్థం. ఈ యొక్క విశ్వావసు నామ సంవత్సరాన్ని స్వాగతం పలుకుతూ, క్రోధినామ సంవత్సరానికి స్వస్తి పలుకుతూ ఈ యొక్క పంచాంగ శ్రవణ కార్యక్రమం ప్రారంభిస్తున్నాం. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరానికి రాజు, సేనాధిపతి మరియు అర్ఘ్యాధిపతి, మేఘాధిపతి సూర్యుడు అంటే రవి, మంత్రి చంద్రుడు, పూర్వ సస్యాధిపతి గురువు, అపర సస్యాధిపతి కుజుడు, రసాధిపతి శని మరియు నీరసాధిపతి బుధుడు, రాజాది నవనాయకుల్లో ఆరుగురు పాపులు, ముగ్గురు శుభులు. కాలమందు సూర్యుడు ఆర్ద్ర ఆర్ద్ర నక్షత్ర ప్రవేశించే ధాన్యాదులకు ధరలు పెరుగుతాయి. సస్యములకు అవసరమయ్యే వృష్టి కలుగుతుంది. పశుపాలక ఆధిపత్యం యమునికి వచ్చుట చేత పాడి పంటలపై శ్రద్ధ తక్కువగా ఉంటుంది. ఈ సంవత్సరం రెండు తూముల వర్షము, తొమ్మిది భాగములు పర్వతములపైన, తొమ్మిది భాగములు సముద్రమయందు, రెండు భాగములు భూమిపైన వర్షం కురుస్తుంది. ఎర్రని భూములు విశేషంగా రాణిస్తాయి. మొత్తం పదహారు వీసముల పంటకు ఎనిమిది వీసముల పంట చేతికి అందుతుంది. జ్యేష్ఠ శుద్ధ ద్వాదశి నాటికి తొలకరి వర్షాలు కురుస్తాయి. ప్రభవాది అరవై సంవత్సరంలో ముప్పై తొమ్మిది శ్రీ విశ్వావిశ్వనామ సంవత్సరం. ఒకటి యుగమునకు ఐదు సంవత్సరముల చొప్పున పన్నెండు యుగములుగా విభజిస్తే శ్రీ విశ్వావసునామ సంవత్సరము ఎనిమిదవ యుగమున నాలుగవది అనల దేవతాకమై ఇది వత్సర నామకమైనది. ఈ సంవత్సరంలో ధాన్య దానం విశేష పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. అంటే ఈ సంవత్సరం ధాన్యాన్ని ఎక్కువగా దాన ధర్మాలుగా చేసినట్లయితే ఫలితాలు విశేషంగా ఉంటాయి. ఈ సంవత్సరంలో జన్మించిన వారు మధురమైన ఆహారాన్ని భుజిస్తూ సద్గుణవంతులైనటువంటి సంతానాన్ని పొందుతారని, అహంభావం అదుపులో ఉంచుకొని వాక్ సౌశీల్యత, సమన్వయం మరియు ఉదార స్వభావం, ఉత్తమ నడవడిక, సహనం మరియు ఓర్పు కలిగి ఉంటారు.
నైతిక విలువలు కలిగిన వారిని గౌరవిస్తూ ఉన్నత ఉన్నతమైనటువంటి జీవితాన్ని సాగిస్తారు. శ్రీ విశ్వావసు సంవత్సరంలో ప్రజలు విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. సుఖ దుఃఖాలను సమానంగా అనుభవిస్తారు. శ్రీ విశ్వావసు నామ సంవత్సరాధిపతి రాహువు తమోగుణ ప్రధానుడు. పూర్ణ విద్య, వైద్యశాస్త్రంలో ప్రత్యేకించి విషమునకు విరుగుడు మందులు కనుగొంటారు. విషవైద్యము, క్షుద్ర పూజలు, దుస్సాహసములు, నీచ జీవనములు, మాంసమును ఖండించుట, జూదములు ఆడుట, విదేశ గమనం, దూర ప్రాంతాలతో గడపవలసి వచ్చుట, ఎవరికి ఉపయోగపడని నిరర్ధకమైనటువంటి ఖర్చులను చేయుట మొదలైనటువంటి కారకత్వంలో కలిగినటువంటి రాహు దోషములు తొలగుటకు ఆదిదేవత ప్రత్యదేవత సహితముగా రాహును ఆరాధించవలెను. గ్రహము భౌతిక తత్వాన్ని తెలియజేస్తే ఆదిదేవత గ్రహం యొక్క ప్రవృత్తిని, ప్రత్యదేవత గ్రహ స్వభావాన్ని ఉన్నత స్థాయిలో రాణించేటట్టు చేసేటువంటి సత్ఫలితాలను ఇచ్చేటట్టు చేస్తాయి. రాహుగ్రహాది దేవత అయినటువంటి ఆదిదేవత గౌరీదేవి దుర్గామాతను పూజించడం వలన మరియు ప్రత్యర్థి దేవత సర్పం అవటం వలన సర్పాన్ని పూజించడం వలన మనకు ముఖం కళాహీనమవుట, ప్రతిబంధకములు, చర్మ సంబంధ వ్యాధులు, రాహు సంబంధ దోషములు తొలగిపోతాయి. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో చైత్రమున రాజకీయ రాజకీయంలో కల్లోలములు, ధాన్యాదుల ధరలు పెరుగుతాయి. వైశాఖమున కలహములు, ప్రజాక్షోభము, మరుదేశమున దుర్భిక్షము, పశ్చిమమున ఆహార ధాన్యాదుల కొరత మరియు వాటి ధరలు పెరుగుతాయి. జ్యేష్ఠమున రోగాగ్ని భయములు, కలహములు, ఆషాఢమున అల్పవృష్టి, శ్రావణ భాద్రపద మాసమునందు దుర్భిక్షము, కొన్ని ప్రాంతములలో సువృష్టి సుభిక్షము. ఆశ్వేష మాసమున రోగపీడలు, పశువుల ధరలు పెరుగుతాయి. వెండి బంగారం ధరలు సరసముగా ఉంటాయి. కార్తీక మార్గశిర మాస పుష్యమాసాలలో సమస్త వస్తువుల ధరలు సరసముగా ఉంటాయి. మాఘపాలన మాసంలో ధరలు పెరుగుతాయి. ప్రపంచమున యుద్ధ వాతావరణం కలుగుతుంది. యుద్ధమునకు సన్నద్ధులు అవుతారు. ప్రజలకు శస్త్రముల వలన భయము కలుగును. అక్కడక్కడ వర్షములు కురుస్తూ ఉంటాయి. మతోన్మాదం, సనాతన ధర్మాల మధ్య పోరాటం అధికమవుతుంది ఈ సంవత్సరం. శాస్త్ర సాంకేతిక విషయాల్లో స్వయం సమృద్ధి, నైపుణ్యతలు పెంపొందింపబడతాయి. శని రాహుల ప్రభావంచే భారతదేశానికి నలువైపుల నుంచి ప్రమాదం పొంచి ఉంటుంది. తూర్పు ఈశాన్య రాష్ట్రాల్లో అతిక్రమణను సమర్థవంతంగా ఎదుర్కొని కట్టుదిట్టమైనటువంటి భద్రత ఏర్పాటు చేస్తుంది.
ధనాధిపతి స్థానమును ధనస్థానం వీక్షించడం వలన, భాగ్యాధిపతి లాభస్థానమును ఉండటం వలన, ధన లాభాధిపతి వ్యయాధిపతితో సంబంధం కలిగి ఉండటం, అధిక ఆదాయము, ప్రభుత్వానికి ప్రజలకు అనేక రకములుగా ఆదాయములు మార్గములు సమకూరును. జాతీయ సంపద వృద్ధి అవుతుంది. ఆర్థిక పరిస్థితులు బాగా మెరుగుపడతాయి. వాణిజ్య బ్యాంకులు లాభాల బాటలో నడుస్తాయి. ఆర్థిక వ్యవహారాలను సమర్థవంతంగా నిర్వహించగలుగుతారు. ఇతర దేశాల్లో దౌత్యపరమైన అంశాలు సున్నితంగా మారుతాయి. విద్యారంగం పనితీరు పది మంది మెచ్చుకునేలా ఉంటుంది. విశ్వవిద్యాలయాల్లో నైపుణ్యం కలిగినటువంటి అధ్యాపకులను ఎంపిక చేసుకుంటారు. విశ్వజనీయ మానవ విలువలను వంటి అంశాలను పాఠ్య ప్రణాళికలో ఈ సంవత్సరం చే చేరుస్తారు. విద్యార్థులు కులవర్గ భేదాలకు అతీతంగా విద్యా విషయాల్లో మేధోశక్తి, నిష్ఠతో ముందంజ వేస్తారు. జాతీయ విద్యా పరిశోధనా సంస్థలకు వారి వారి పరిశోధనల విషయంలో నూతన ఆవిష్కరణల కారణంగా గుర్తింపు కలుగుతుంది. విద్యా విధానం ఉత్తమంగా ఉన్నత విలువలతో కూడి ఉంటుంది. వ్యవసాయంలో వృద్ధితో వృద్ధి బాటలో ఉంటుంది. గనులు, ప్రజావనరులు, నదీ తీర వనరులను సక్రమంగా ప్రజా ప్రయోజనాలకై తీర్చిదిద్దుతారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయం పాటిస్తూ అన్ని రంగాలను శ్రద్ధ వహిస్తాయి. శిశు సంక్షేమంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. ప్రతిపక్షాల తీరు పట్ల పాలకుల మానసిక స్థితి క్షోభ చెందుతుంది. దౌత్య విషయాల్లోనూ కొన్ని అంతర్జాతీయ ఒత్తిళ్లను, సంక్లిష్ట సమస్యలను ప్రభుత్వం ఎదుర్కొని సమర్థవంతంగా ముందుకు సాగుతుంది. ప్రజారోగ్యం, అంటువ్యాధుల వంటి విషయాల్లో మెరుగైన విధానం అమలవుతుంది. పోటీ పరీక్షల నిర్వహణ సమర్థవంతంగా ఉంటుంది. ఈ సంవత్సరం దేశం అంతర్గత శత్రువులు మరియు బాహ్య శత్రువుల వలయంలో చిక్కుకుంటుంది. ఇది జాతి మనుగడకు ఒక సున్నితమైన అంశంగా మారుతుంది. సరిహద్దు రాష్ట్రాల్లో రక్షణ కట్టుదిట్టం చేస్తారు. దేశ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసే విధానాలను అవలంబిస్తారు. గత సంవత్సరం కంటే ఈ విశ్వావసు సంవత్సరంలో వైవాహిక వ్యవస్థ బలోపేతమవుతుంది. విడాకుల కోసం న్యాయస్థానాలను ఆశ్రయించడం తగ్గుముఖం పడుతుంది. దేశంలో అంతర్యుద్ధం, బలవంతపు మత మార్పిడులు, మాయమాటలు చెప్పి వివాహాలు చేసుకోవడం వంటి విషయాలపై చర్యలు తీసుకొని దోషులను శిక్షించి ఈ విషయంలో శ్రద్ధ వహిస్తారు. ఆర్థికపరమైన నేరాలు, సైబర్ పరమైన దోపిడీలు, మోసాలు జరగకుండా నిఘా వ్యవస్థ అప్రమత్తం అవుతుంది. ఆలయాలు వంటి ధార్మిక క్షేత్రాలకు రక్షణ కట్టుదిట్టం చేస్తారు. కుట్రలు జరగకుండా వాటిని బహిర్గతం చేస్తూ తగిన జాగ్రత్తలు తీసుకుంటారు.
కేంద్ర ప్రభుత్వాలు తీసుకునేటువంటి వచ్చే చట్టాలను అతి స్వల్పవర్గం వారు తప్ప దేశంలో అందరూ స్వాగతిస్తారు. పెద్ద ఎత్తున ప్రజామోదం వెలువడుతుంది, వ్యక్తమవుతుంది, హర్షనందనాలు వ్యక్తపరుస్తుంది. జాతి వ్యతిరేక శక్తులు తిరోగమనంలో ఉంటాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సయోధ్య అత్యున్నత సంబంధాలు రాష్ట్ర ప్రగతికి శ్రీరామ రక్ష మరియు పాలనాపరంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రజల అభిమానాన్ని చూరగొంటుంది. గనులు, పర్వతాలను, ప్రకృతిని, నదీ తీర వనరుల సంరక్షణ, వనరులకు ప్రజలకు అందుబాటులోనికి తేవడానికి చిత్తశుద్ధితో కృషి చేస్తారు. పాలన మరియు చట్టాన్ని సమన్వయం చేసుకుంటూ తన మన భేదం లేకుండా నేర స్వభావాన్ని తగ్గించేందుకు ప్రయత్నం చేస్తూ సమాజంలో శాంతి సౌఖ్యాలు నెలకొల్పడానికి ప్రభుత్వం చేసే కృషి అభినందనీయం. నూతన రక్షణ వ్యవస్థను, ఆయుధ సామాగ్రిని పరికరాలను ఆవిష్కరించడం, రక్షణ పరికరములు, యుద్ధ విమానాలను తయారు చేయడం, వాటిని ఇతర దేశాలకు విక్రయించడం ద్వారాను, మన దేశంలో ఉత్పత్తి అయిన ఔషధముల ద్వారాను ఇతర దేశాల నుండి విదేశీ మారక ద్రవ్యం పెద్ద ఎత్తున మనకు సమకూరుతుంది. నిఘా వర్గాలు అంతర్గత శత్రువుల జాడను ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ సమర్థవంతంగా తిప్పికొడతారు. నేరాలు, హత్యలు తగ్గుముఖం పడతాయి. ఈ సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా నేరాన్ని నిరోధించడానికి నడుం కట్టుకుని కేంద్ర ప్రభుత్వానికి సహకరిస్తాయి. నౌకాదళ వ్యవస్థ అప్రమత్తంగా ఉంటుంది. బంగ్లాదేశ్, పాకిస్తాన్ వంటి దేశాల నుంచి మత్తు పదార్థాలను, చొరబాట్ల దారులను అరికట్టి దేశ రక్షణ వ్యవస్థను కట్టుదిట్టం చేస్తారు. లిబియా, ఈజిప్టు, శ్రీలంక వంటి దేశాల్లో పెద్ద ఎత్తున ప్రాణ నష్టం వాటిల్లే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సంవత్సరం ప్రారంభం నుండి మీనంలో ఆరు వరకు చాతుర్గ్రహ కూటమి మరియు ఏప్రిల్ ఒకటి నుండి ఏప్రిల్ పదమూడు వరకు పంచగ్రహ కూటమి వలన వేసవి తీవ్రత అకాల మరణాలను సూచిస్తుంది. అంటే ఈ సంవత్సరం వేసవి ఎండలు ఎక్కువగా ఉంటాయి. యుద్ధ భయం, అనారోగ్య పరిస్థితులు ఉంటాయి. జూన్ ఏడు నుండి జూలై ఇరవై ఎనిమిది వరకు మధ్య కుజరాహుల సమసప్తక సంచారం వలన స్వల్ప వర్షం, దేశపీడ, దుర్భిక్ష, క్షామ పరిస్థితులు, జననష్టం. కుజుడు కన్యారాశికి సంచారకాలం కుజశనుల సమసప్తమ సంచార స్థితి చేత ఇతర దేశాల్లో విమాన ప్రమాదాలు, యుద్ధానికి నాంది పలకటం వంటి అవలక్షణాలు సంభవించే అవకాశం ఉంటుంది. దేశంలో ఆడంబరానికి పోయే ఖర్చులు సంపాదనకు మించి ఖర్చులు చేయడం, సంవత్సర ఆరంభం నుండి సుమారు మూడు నెలలు అపసవ్య దిశలో కాలసర్పదోషం ఎంతో కొంతమేరకు రాష్ట్రాలపై దుష్ప్రభావం చూపకపోదు. డిసెంబర్ ఇరవై నుండి పై సంవత్సరం జనవరి పన్నెండు మధ్య చాతుర్గ్రహ కూటమి, ప్రకృతి విలేతాండం, సముద్రంలో అలజడులు, యుద్ధ భయం, ప్రకృతి బీభత్సాలు జరుగుతాయి. జనవరి పదిహేడు నుండి ఫిబ్రవరి రెండో తేదీల మధ్యన పునఃచాతుర్గ్రహ కూటమి, పొగమంచు, విమాన ప్రయాణం ఆలస్యం అవ్వడం, రహదారి మార్గాలకు అంతరాయం కలగడం వంటి ఇబ్బంది. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో అనగా ఈ సంవత్సరం కత్తెరి నిర్ణయం అంటే కత్తెరలు ఈ విధంగా ఉంటాయి. మే నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదు వైశాఖ శుద్ధ అష్టమి ఆదివారం సాయంత్రం ఆరు గంటల నలభై నాలుగు నిమిషములకు డొల్లు కత్తెరి ప్రారంభమవుతుంది. మరియు మే పదకొండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు వైశాఖ శుద్ధ చతుర్దశి ఆదివారం సాయంత్రం ఐదు గంటల ముప్పై ఒక్క నిమిషములకు నిజకత్తెరి కృత్తికా కత్తె ప్రారంభమవుతుంది. ఇరవై ఎనిమిది మే రెండు వేల ఇరవై ఐదు జ్యేష్ఠ శుద్ధ విధియ బుధవారం రాత్రి ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాలకు నిజకత్తెరి త్యాగమవుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరంలో మౌఢ్య నిర్ణయం అంటే మూడాలు ఈ విధంగా ఉంటాయి. జూన్ పదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు జ్యేష్ఠ పౌర్ణిమ మంగళవారం రాత్రి రెండు గంటల ముప్పై ఏడు నిమిషములకు పశ్చారస్తమిత గురుమౌఢ్యం ప్రారంభమవుతుంది. తేదీ ఎనిమిది జూలై రెండు వేల ఇరవై ఐదు ఆషాఢ శుద్ధ త్రయోదశి మంగళవారం పగలు మూడు గంటల పద్దెనిమిది నిమిషములకు ప్రాగుదిత గురుమౌఢ్యమి త్యాగమవుతుంది. తేదీ ముప్పై పదకొండు అంటే నవంబర్ రెండు వేల ఇరవై ఐదు మార్గశిర శుద్ధ దశమి ఆదివారం పగలు ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషములకు ప్రాగస్తమిత శుక్రమౌఢ్యం ప్రారంభమవుతుంది. మరియు పదమూడవ తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు మాఘ బహుళ ఏకాదశి శుక్రవారం ఉదయం పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషములకు పశ్చాదుత్త శుక్రమౌఢ్యం త్యాగమవుతుంది. అంటే గురుమౌఢమి జూన్ పదవ తారీఖు మొదలై జూలై ఎనిమిదవ తారీఖు ముగుస్తుంది. అదేవిధంగా శుక్రమౌఢ్యమి నవంబర్ ముప్పై తారీఖు ప్రారంభమై ఫిబ్రవరి పదమూడవ తారీఖు ముగుస్తుంది. ఈ యొక్క మౌఢ్య నిర్ణయ కాలంలో శుభకార్యములు చేయుటకు వీలుండవు. అదేవిధంగా ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో గురువు మిథున రాశిలోకి ప్రవేశం చేస్తుండటంతో ఈ సంవత్సరం సరస్వతి నదికి పుష్కరాలు వస్తున్నాయి. ఈ యొక్క సరస్వతి నది పుష్కరాలు తేదీ మే పద్నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదు వైశాఖ శుద్ధ విధియ బుధవారం రాత్రి పది గంటల ముప్పై ఐదు నిమిషకు దేవగురుడు బృహస్పతి మిథున రాశిలో ప్రవేశం చేస్తున్నాడు. ఈ ప్రవేశ సమయం రాత్రి కావడం వలన సరస్వతి నది పుష్కరములు మరుసటి రోజు తెల్లవారుజాము నుండి అనగా పదిహేనో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు గురువారం సూర్యోదయాతు పూర్వం నుండి సరస్వతి నదికి పుష్కరములు ఆరంభమవుతాయి.
పదిహేను మే రెండు వేల ఇరవై ఐదు నుండి మే ఇరవై ఆరవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు వరకు సరస్వతి నదికి పుష్కరాలు. ఈ పన్నెండు రోజుల్లో సరస్వతి నదిలో సంకల్పపూర్వకంగా స్నానం ఆచరించి జప దాన తర్పణ పిండ ప్రదానం చేయడం వలన పితృదేవతలు సంతృప్తి చెంది వంశవృద్ధిని కలగజేస్తారు. మరియు జ్ఞానానికి ప్రతీకైనటువంటి దేవతా నది సరస్వతి నది. సరస్వతి నదిని వర్ణన మొట్టమొదటిగా ఋగ్వేదంలో ప్రస్తావించబడింది. ఇది అంతర్వాహిని, ఋగ్వేద సరస్వతి సమృద్ధి మరియు జ్ఞానశక్తిని ప్రసరింపజేసే దేవతా నది అనియు అని అందరూ విశ్వసిస్తారు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో భీంపూర్లో ఉన్నది ఈ యొక్క సరస్వతి నది. అదేవిధంగా మన తెలంగాణలో కాళేశ్వరంలో కూడా సరస్వతి నది అంతర్వాహిగా ప్రవహిస్తుంది. కాబట్టి ఈ యొక్క సరస్వతి పుష్కరాల్లో కాళేశ్వరం అంతర్వాహిగా, గోదావరి ప్రాణహిత నదులు సంగమంగా ఉంటుంది. కాళేశ్వరం స్నానం ఆచరించినా కూడా సరస్వతి నది యొక్క పుష్కరాల ఫలితం మనకు లభిస్తుంది. అదేవిధంగా ఈ సంవత్సరంలో గ్రహణాలు ఈ విధంగా ఉంటాయి. ఈ సంవత్సరం మనకు సంపూర్ణ చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రాత్రి, అంటే భాద్రపద పౌర్ణమి ఆదివారం రాత్రి సంపూర్ణ చంద్రగ్రహణం సంభవిస్తుంది మనకు. ఇది రాహుగ్రహస్థ సంపూర్ణ చంద్రగ్రహణం. కుంభరాశిలో శతభిష నక్షత్రం పూర్వాభాద్ర నక్షత్రంలో ఇది సంభవిస్తుంది. కావున కుంభరాశి వారు మరియు శతభిష నక్షత్రం పూర్వాభాద్ర నక్షత్రంలో జన్మించిన వారు ఈ నక్షత్రం ఈ యొక్క గ్రహణాన్ని వీక్షించరాదు. మరుసటి రోజు యథావిధిగా ఈ నక్షత్రం వారు ఈ రాశి వారు చంద్రగ్రహణ శాంతిని జరుపుకొనవలెను. ఈ యొక్క గ్రహణం యొక్క స్పర్శకాలం రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాల నుంచి ప్రారంభమవుతుంది. ఉన్మీలన కాలం రాత్రి పది గంటల యాభై ఎనిమిది నిమిషాలు. గ్రహణ మధ్యకాలం రాత్రి పదకొండు గంటల నలభై ఒక్క నిమిషాలు. నిమీలన కాలం రాత్రి పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలు. గ్రహణ మోక్షకాలం రాత్రి ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషాలు. అత్యంత పుణ్యకాలం మొత్తం ఈ యొక్క గ్రహణం మూడు గంటల నలభై ఒక్క నిమిషాలు పడుతుంది. మరియు ఈ సంవత్సరం రెండవసారి చంద్రగ్రహణం ఉంటుంది. అది మార్చి మూడవ తారీఖు రెండు వేల ఇరవై ఆరు పాల్గొన పౌర్ణిమ మంగళవారం సాయంత్రం పాక్షికంగా అతి సూక్ష్మంగా మనకు కనపడుతుంది ఈ యొక్క చంద్రగ్రహణం. ఇది ఇది కేతు గ్రహస్థము గ్రస్తోదయ చంద్రగ్రహణం. ఇది సంపూర్ణ గ్రహణమైనను సాయంత్రం ఆరు గంటల ఇరవై ఆరు నిమిషములకు చంద్రోదయమైన తర్వాత కేవలం ఇరవై ఎనిమిది ఇరవై ఏడు నిమిషములు మాత్రమే మనం కనిపించే అవకాశం ఉంది. మధ్యాహ్నం మూడు ఇరవై నిమిషాలకు గ్రహణ స్పర్శ కలుగుతుంది. తదుపరి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నాలుగు నిమిషములకు ఉన్మీలన కాలం అవుతుంది. సాయంత్రం ఐదు గంటల ముప్పై రెండు నిమిషములకు నిమీలన కాలం అయితే ఇది మనకు కనిపించదు. చంద్రుడు క్షితిజయము పైకి వచ్చేసరికి పాక్షిక చంద్రుని విడుపు మాత్రమే మనకు కనిపిస్తుంది.
పుబ్బా నక్షత్రంలో ఈ గ్రహణం సంభవిస్తుంది కాబట్టి సింహరాశి వారు, పుబ్బా నక్షత్రంలో జన్మించిన వారు యథావిధిగా చంద్రగ్రహణం తర్వాత చంద్రగ్రహణ శాంతి జరిపించుకోవడం, తగిన దాన ధర్మాలు దానాలు చేసుకోవాల్సి ఉంటుంది. గ్రహణం యొక్క స్పర్శకాలం పగట మూడు గంటల ఇరవై నిమిషాలు కనిపించదు. మధ్యకాలం సాయంత్రం ఐదు గంటల మూడు నిమిషాలకు కనిపించదు. చంద్రోదయం సాయంత్రం ఆరు గంటల ఇరవై నిమిషాలు. గ్రహణం మొత్తం కూడా మోక్షకాలం ఆరు గంటల నలభై నిమిషాలు ఉంటుంది. ఇది మనకు కొద్ది మాత్రమే కనిపిస్తుంది ఈ యొక్క గ్రహణం. అదేవిధంగా ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో మకర సంక్రాంతి పురుష లక్షణం ఈ విధంగా ఉంటుంది. సంక్రాంతి పురుషుడు ఈ సంవత్సరం వరాహ వాహనంపై వచ్చి ఉన్నాడు. ఈ యొక్క సంక్రాంతి యొక్క పురుషుని యొక్క లక్షణాలు ఈ విధంగా ఉంటాయి. సంక్రాంతి పురుషుని యొక్క నామం మందాకిని నామం అవటం వలన రాజులు సుఖంగా జీవిస్తారు. మరియు కుంకుమ స్నానం చేశాడు కాబట్టి దేశానికి శుభం చేకూరుతుంది. అదేవిధంగా శనకాక్ష అక్షధారణ చేసినాడు కాబట్టి శనగ పంటలు ఎక్కువగా నాశనం అవుతాయి. హరిత వస్త్రధారణ ఉన్నాడు కాబట్టి శుభంగా ఉంటుంది. శుభ యుద్ధం కూడా జరుగుతుంది. వృత్తిక లేపనం చేశాడు కాబట్టి గోరోజనం శుభం. ఒకల పుష్పం ధరించాడు కాబట్టి మనందరికీ శుభమే చేకూరుతుంది. వెండి ఆభరణాలు ధరించున్నాడు కాబట్టి వెండికి ధరలు పెరుగుతాయి. ముక్త ఆభరణం ధరించాడు కాబట్టి ముత్యాల ఆభరణాలు ఈ సంవత్సరం ప్రాశస్తంలో ఉంటాయి. రాగి పాత్ర యందు భోజనం చేశాడు కాబట్టి భోజన నాశనం కలుగుతుంది. భిక్షాహారం చేశాడు కాబట్టి ఈ సంవత్సరం విప్రులకు హాని, ప్రజాక్షయం. మరియు మామిడి పండు పట్టుకొని ఉన్నాడు కాబట్టి నటులకు, కళాకారులకు నాశనం. వరాహ వాహనం మీద ఉన్నాడు కాబట్టి రాజులకు కొంతవరకు పీడ కలుగుతుంది. అసికత్తి క్షేత్రం ధరించి ఉన్నాడు కాబట్టి క్షత్రియ నాశనం ఉంటుంది. పసుపు పచ్చని గొడుగు కింద ఉన్నాడు కాబట్టి శుభప్రదం. శితపద్మధారణ ఉన్నాడు కాబట్టి శుభప్రదం. ఉత్తర దిగ్ధ్యానం కాబట్టి తద్దేశ అరిష్టం. నిలుచుని ఉండే అవస్థ సువృష్టి. లజ్జాచేష్ట ప్రజాసౌఖ్య వర్షం. ద్వాదశి కాబట్టి జనానురాగం. ఇది ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో సంక్రాంతి పురుషుని యొక్క లక్షణం ఈ విధంగా ఉంది. అదేవిధంగా ఈ సంవత్సరం మనం ఎదురు చూస్తున్నటువంటి విశ్వావసు సంవత్సరంలో వారి వారి జన్మ నక్షత్రాలు, నామ నక్షత్రాలను బట్టి వారి వారి రాశుల అనుకూలంగా ఆదాయ వ్యయాలు, రాయపూజ్యాలు ఈ విధంగా ఉంటాయి. మేషరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం రెండు, పద్నాలుగు ఖర్చు.
రా మేషరాశి వారికి రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు. వృషభ రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం మూడు. మిథున రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం ఎనిమిది ఆదాయం, రెండు ఖర్చు, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. సింహరాశి వారికి పదకొండు ఆదాయం, పదకొండు ఖర్చు. సింహరాశి వారికి రాజపూజ్యం మూడు, ఆరు అవమానం. కన్యారాశి వారికి పద్నాలుగు ఆదాయం, రెండు ఖర్చు, ఆరు రాజపూజ్యం, ఆరు అవమానం. తులారాశి వారికి పదకొండు ఆదాయం, ఐదు ఖర్చు, రెండు రాజపూజ్యం, రెండు అవమానం. వృశ్చిక రాశి వారికి రెండు ఆదాయం, పద్నాలుగు ఖర్చు ఉంటుంది మరియు రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. ధనస్సు రాశి వారికి ఐదు ఆదాయం, ఐదు ఖర్చు, ఒకటి రాజపూజ్యం, ఐదు అవమానం. మకర రాశి వారికి ఎనిమిది ఆదాయం, పద్నాలుగు ఖర్చు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. కుంభరాశి వారికి ఎనిమిది ఆదాయం, పద్నాలుగు ఖర్చు, ఏడు రాజపూజ్యం, ఐదు అవమానం. మీనరాశి వారికి ఐదు ఆదాయం, ఐదు ఖర్చు, మూడు రాజపూజ్యం, ఒకటి అవమానం. ఇది ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలోని వారి వారి నామనక్షత్రాలు, జన్మ నక్షత్రాలను బట్టి వారి రాశులకు ఈ సంవత్సరం కలిగేటువంటి ఆదాయ వ్యయాలు, రాజపూజ్యాలు. ముఖ్యంగా ఈ ఆదాయ వ్యయాలను కాకుండా రాజపూజ్యాలను చూసుకొని మీరు ముందుకు సాగినట్లయితే మనందరికీ కూడా మేలు జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ధాన్యం ప్రధానంగా దానం చేసినట్లయితే అన్ని దోషాల నుండి బయటపడతారు. అదేవిధంగా ఈ సంవత్సరం కాలసర్పదోషం అంటే కాలానికే ఈ సంవత్సరానికి పట్టి ఉంటుంది కాబట్టి ఈ సంవత్సరంలో కాలసర్పదోషం రాజ్యానికి ప్రజలందరికీ వర్తిస్తుంది. కాబట్టి ఈ యొక్క కాలసర్పదోషం వల్ల అనారోగ్యాలు రావచ్చు, చర్మ వ్యాధులకు సంబంధించినటువంటి రోగాలు రావచ్చు, అదేవిధంగా మానసిక స్పర్ధలు రావచ్చు. కాబట్టి తగినంతగా ఆ యొక్క రాహుగ్రహానికి ఆదిదేవత, ప్రత్యదేవత అయిన గౌరీదేవి, దుర్గాదేవికి పూజలు చేసి తగినట్టు దానికి సర్పదోషానికి తగినటువంటి సర్పశాంతులు చేయించుకున్నట్లయితే ఆ యొక్క కాలసర్పదోషం నుండి బయటపడి మనందరం కూడా సుఖశాంతితో వర్ధిల్లవచ్చు. జగన్మాత అయినటువంటి శ్రీ లలితా త్రిపురసుందరి దేవి కలియుగ దైవమైనటువంటి శ్రీ అలివేలు మంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం వలన, వారి యొక్క కృపా కటాక్షం వలన ఈ సంవత్సరం మనకు ఎదురొచ్చేటువంటి ఆటంకాలు, అనర్థాల నుండి బయటపడుతూ సుఖశాంతులతో వర్ధిల్లుతూ ఆ యొక్క దేవుడి దయతోని, ఆ యొక్క అమ్మ అనుగ్రహంతో మనం సుఖశాంతితో అష్టైశ్వర్యాలతో జీవించాలని కోరుకుంటూ ఓం శ్రీ మాత్రే నమః.